హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి నిధులైతే విడుదలవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు పడ్డాయి, కానీ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామందికి ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పటివరకు మీరు డబ్బులే పడలేదు, అనవసరంగా ఫేక్ వీడియోస్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారని నేను చూశాను కూడా. హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఒకటి నుంచి రెండు ఎకరాలు పడుతున్నా కానీ కొంతమందికి ఇరవై గుంటలు, ముప్పై గుంటలు ఉన్న వాళ్ళు కూడా మాకు డబ్బులు పడలేదు అని చెప్పేసి కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనకి నేడు ఎన్ని ఎకరాల వరకు పడే అవకాశం ఉంటుంది, అదేవిధంగా ఏమైనా రూల్స్ యాడ్ చేశారు, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చాలా వరకు వీడియో ఎండ్ వరకు చూస్తేనే పూర్తి సమాచారం తెలుస్తుంది. తెలంగాణలో ఇప్పటివరకు చూసుకుంటే రైతు బంధు నిధులైతే విడుదలవ్వడం జరుగుతుంది. గమనించినట్లయితే నిన్న కొంతమేరకు రెండు నుంచి నాలుగు ఎకరాలు అయితే ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కొంతమేరకు డబ్బులు అయితే విడుదలవ్వడం జరిగింది. అదేవిధంగా నేడు మాత్రం రెండు నుంచి నాలుగు ఎకరాలు పూర్తిగా కంప్లీట్ చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటివరకు స్టార్టింగ్లో అయితే ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు ఎవరైతే కలిగి ఉన్నారో అందరికీ డబ్బులు జమ చేయడం జరిగింది. దానికి సంబంధించి మాకు కూడా పడడం జరిగింది. ఇక్కడ మీకు పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది రైతు భరోసా అప్లై చేస్తేనే రైతు బంధు వస్తుందని ఫేక్ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. సో అటువంటిది ఏం లేదు. బట్ కాకపోతే ఇప్పుడు వరకు ఒకటి నుంచి పది ఎకరాలు వేస్తారా, సాగు చేసే భూమికి రైతు బంధు వేస్తారా, ఇటువంటి దానికి సంబంధించి ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే రాలేదండి. ఇంకా మనకి ఇక్కడ కావాలనే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు మాకు పడ్డాయండి. దానికి సంబంధించి మీకు వీడియోలో కూడా స్క్రీన్ షాట్ కూడా పెట్టడం జరిగింది. ఓవరాల్గా ఇప్పటివరకు గమనించుకున్నట్లయితే మనకి రైతు బంధు అయితే నేడు ఖచ్చితంగా రెండు నుంచి నాలుగు ఎకరాలు ఆల్రెడీ కొంతవరకు పడ్డాయి. ఇంకా కొంతమంది పడని వాళ్ళకి ఖచ్చితంగా నేడు నిధులు విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వరకు మీకు రైతు బంధు పైసలు కనుక పడకపోతే ఒకవేళ మీ అకౌంట్ కనుక ప్రాబ్లం కానీ ఉండొచ్చు. కాకపోతే అంతేగాని మీరు అసలు డబ్బులే పడలేదు, స్టార్టే అవ్వలేదు, ఇంతవరకు ఒక ఎకరానికి కూడా స్టార్ట్ అవ్వలేదు, మీరు అంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పి మాత్రం కామెంట్ పెట్టకండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు జమ అవుతున్నాయి, నాకు కూడా పడ్డాయి కాబట్టి మీకు స్క్రీన్ షాట్లో చూపించాను. సో వాటన్నిటిని మీరు పరిగణలోకి తీసుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు మనకు నెక్స్ట్ మాత్రం ఒకటి నుంచి రెండు నుంచి నాలుగు ఎకరాలు నేడు ఖచ్చితంగా ఉదయం పది గంటల నుంచి మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేయబోతున్నారు. సో లైక్ చేసిండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.